నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట ఆదెమ్మ సత్రంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని అనంతజ్యోతి దుర్గా మంగళవారం తన ఇంట్లోని బాత్రూంలో చున్నీతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. స్థానిక ఎస్ఐ నాగార్జునరెడ్డి తెలిపిన వివరాల మేరకు ఆదెమ్మ సత్రంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని దుర్గా ఉరివేసుకుని చనిపోయిందని మృతురాలి తల్లి లావణ్య తెలపడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, మృతదేహాన్ని పంచనామా నిమిత్తం జిల్లా ప్రభుత్వ హాస్పిటల్కి తరలించినట్లు ఎస్ఐ తెలిపారు. విద్యార్థిని మృతి పట్ల పాఠశాలలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే పూర్తి వివరాలు పోలీసు విచారణలో తేలాల్సి ఉంది.
మనోళ్ళు ఎవరైనా చూసారా? ఇంకో నెంబర్ ఉందా? ఇంట్లో ఎవరు మీ నాన్న మీ అమ్మది?
ఇల్లేమో ఇది. అమ్మ ఏం పని చేయదు, వాళ్ళ నాన్న ఇదెల్లా బంగారు అంగట్లో పని చేస్తాడు, ఇంటికాడే ఉంటుంది.
వాళ్ళ అమ్మా నాన్న పేరమ్మా?
వాళ్ళ అమ్మ నాయన వేణుగోపాల్ ఆ పిల్లోడు, లావణ్య ఈ అమ్మాయి.
ఇంటి పేరు ఇనిషియల్?
ఇంటి పేరు తెలియదు నాయన, లావణ్య.
ఇందుకూరుపేట మండలం ఆదెమ్మ సత్రానికి చెందినటువంటి నైన్త్ క్లాస్ చదివే ఒక పాప, దుర్గా పేరు, ఆ ఆదెమ్మ సత్రం హై స్కూల్లో చదువుతుంది, తొమ్మిదో తరగతి. ఈ అమ్మాయి సూసైడ్ చేసుకున్నదని చెప్పేసి నిన్న ఒక రిపోర్ట్ వచ్చింది. దానికి కారణాలు తెలియలేదు. దేనివలన ఈ విధంగా సూసైడ్ చేసుకోవడానికి కారణాలు ఏంటి అనే దాని గురించి వాళ్ళ ఫ్రెండ్స్ని, క్లాస్మేట్స్ని, టీచర్స్ని, అదేవిధంగా ట్యూషన్ ట్యూషన్లో పరిచయమైన వాళ్ళని, వాళ్ళ పేరెంట్స్ అందరినీ విచారిస్తూ ఉన్నాం. దాని గురించి కేసు నమోదు చేసాం, దర్యాప్తు చేస్తున్నాం.